హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను. 80 సెంటీమీటర్స్లో బ్లౌజ్ కటింగ్ అని చెప్పేసి చూపించాను కదా, అదే బ్లౌజ్ ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మీరు వీడియోలోకి వచ్చే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది మీకు. స్టిచ్చింగ్ వీడియోలు అన్నీ వస్తుంటాయండి. లాంగ్ ఫ్రాక్స్, బ్లౌజు అన్ని బ్లౌజ్లో కూడా అన్ని సైజెస్ ఉంటాయి. ఎందుకంటే నేను చేసేది టైలరింగ్ పని, అన్నీ వచ్చేస్తుంటాయి అన్నమాట. ఏదో సరదాగా తీస్తుంది అయితే కాదు, ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి తీస్తున్నాను. చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ రెండు ఉల్టా సీదా చెక్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు రెండు వైపులా సేమ్ అనిపిస్తుందండి, కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. నేను ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇక్కడ స్టార్ట్ అయితే చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఏమాత్రం మనం తేడా చేసేసినా మనకు ఫ్యాన్సీ క్లాత్ కదా ఇచ్చింది, మంచి పట్టు ఫ్యాన్సీ దగ్గర దగ్గర 1500 వరకు 2000 వరకు ఉంటుంది శారీ వచ్చేసి. ఇంకా మనం అలాంటి బ్లౌజులు తీసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ ఇలా చుట్టూరా స్టిచ్ వేసుకుంటూ రావాలి నీట్గా. చూడండి, ఇక్కడ నాకు చంక దగ్గర కొంచెం జాయింట్ అనేది పడుతుంది. అది ఇప్పుడే నేను లైనింగ్ జాయింట్ వేసేటప్పుడే కుట్టు వేసుకుంటాను అనమాట. చిన్న ముక్క పైన పెట్టేసుకొని మనం జాయింట్ అయితే వేసేసుకోవాలి. చూడండి, అక్కడ సీజర్ పెట్టాను కదా, దానికి కట్ అయింది అనుకున్నాను కానీ ఏం కాలేదండి. ఇంకందుకే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా చుట్టూ చివరన కొంచెం కుట్టు అనేది కొద్దిగా లావు కుట్టు పెట్టేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఒక సైడ్ అయిపోయింది, ఇంకొక సైడ్ సేమ్ అలానే. చూడండి, ఇక్కడ ఇలా చూసుకోవాలి మనం. ఒకసారి ఒకటి ఫ్రంట్ పార్ట్ వేయంగానే మనం సైడ్ వైపున మొత్తం చుట్టూ క్లాత్ అనేది కట్ చేయకూడదండి. రెండు ఫ్రంట్ పార్ట్లు మొత్తం టోటల్గా కుట్టు వేసుకున్న తర్వాత అప్పుడు చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. మనం ఫస్ట్ ఒకటి వేయంగానే కట్ చేసామనుకోండి, ఏదైనా పొరపాటున మిస్టేక్ అయితే మొత్తం బ్లౌజ్ అంతా పాడైపోతుంది. చూడండి, ఇక్కడ కూడా చంక దగ్గర నాకు కొంచెం చిన్న ముక్క పడుతుంది. ఈ లైనింగ్కి జాయింట్ చేసేటప్పుడు ఒక స్టిచ్ అయితే పెట్టేసి వేసుకుంటానండి. ఇంకా మనం ప్రత్యేకించి వేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఇక్కడ కొద్దిగా ఓపెన్ చేసేసుకొని కట్ చేసుకుంటే అది ఓపెన్ అయిపోతుంది అనమాట. మనం పెట్టిన క్లాత్ దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. చుట్టూగా ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అయితే నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలండి. చూడండి, నేను క్లాత్ కట్ చేసి అయితే కొంచెం స్పీడ్ పెట్టాను, ఎందుకంటే వీడియో లెందీగా ఉంటే మీకు కూడా బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పేసి చుట్టూ ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేసుకొని ఇప్పుడైతే చూడండి డాట్స్ అయితే పెట్టేసి చూపిస్తాను. నేను కట్ చేసేటప్పుడు ఒక్కదానికి మాత్రమే మార్కింగ్ వేసుకున్నాను, ఇంకొక దానికి వేసుకోలేదు. అయినా ఎలా వేసుకోవాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇలా షోల్డర్కి ఎదురుగా సమానంగా పట్టేసుకొని 1 ఇంచ్ గ్యాప్తో పొడవు వచ్చేసి 2.5 పొడవుతో వేసేస్తున్నాను చూడండి. ఈ సైజుకి ఈ దానికి ఒక్కదానికి మాత్రం మార్కింగ్ ఉంది, చూస్తున్నారు కదా, ఇంకొక దానికి లేదు. ఒకటి తర్వాత ఒకటి ఇలా పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవడమేనండి.
ఉక్సు సైడ్ వచ్చేసి నెక్ వైపు కొంచెం పైకి ఉంచేసి మిడిల్కి మర్చేసుకొని ఆ డాట్ వేసుకోవాలి. ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి ఈ రెండు డాట్స్ని పట్టేసుకుంటే చూస్తున్నారు కదా వీడియోలో ఎలా కనిపిస్తుందో మీకు వచ్చేస్తుంది. ఈ రెండు డాట్స్ మెయిన్గా వేసేసుకుంటే ఆ డాట్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకొకటి కూడా ఉక్సు వైపున ఉన్న డాట్ వేసేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఆమ్ రౌండ్ సైడ్ చూస్తున్నారు కదా, ఇలా పట్టి లాగితే మనకు అది లేస్తుంది అనమాట పైకి. ఇంకా స్ట్రైట్గా పట్టుకొని వేసేసుకోవడమే. డాట్కి డాట్కి మధ్య గ్యాప్ మీరు 1 ఇంచ్ ఉంచుకుంటారా 2 ఇంచెస్ ఉంచుకుంటారా అనేది కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుందండి. వాళ్ళకు షేప్ ఎక్కువగా కావాలంటే మాత్రం 1 ఇంచ్ ఉంచుకోండి. మాకు షేప్ వద్దు అనిగినట్టు కావాలంటే మాత్రం 1.5 ఇంచ్ ఉంచుకోండి. మరి 2 ఇంచెస్ అంటే బాగుండదు. చూడండి, ఇది నార్మల్ షేప్ ఎలా వచ్చిందో చూస్తున్నారు కదా, ఎంత క్లియర్గా కనిపిస్తుందో మీకు. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్టులు. షేప్ బెల్టులు వచ్చేసి నేను ఆల్రెడీ ఒక 2 పీసులు కట్ చేసి పెట్టుకున్నాను. శారీలో వచ్చిన 2 పీసులు, లైనింగ్ 2 పీసులు, ఇంకా ఎక్స్ట్రాగా 2 పీసులు కట్ చేస్తున్నానండి. ఈ లైనింగ్ వచ్చేసి మనకి 80 పాయింట్స్ ఇచ్చారు కాబట్టి మన దగ్గర ఉన్న క్లాత్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది, ఇంకా తప్పదు. చూడండి, నాకు శారీలో వచ్చిన పీస్ అనేది కొద్దిగా చిన్నగా ఉంది కాబట్టి అది మిడిల్లో పెట్టేస్తాను. నేను కట్ చేసుకున్న పీస్ వచ్చేసి మనకు బ్యాక్ ఉల్టా సైడ్ ఉంటుంది కదా, అటువైపున పెట్టేస్తాను. చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్లు వచ్చేసి ఎలా వేసుకోవాలనేది మీకు చూపిస్తాను. ఈ పద్ధతిలో వేసుకోండి. అసలు మీరు క్రాస్ బెల్ట్లు అనేది జాయింట్ వేసుకునే లోపల బ్లౌజ్ కుట్టేస్తారు. చూడండి, మన సీదా వైపున శారీ మన పై వైపున ఉంటుంది కదా, సీదా వైపున అటువైపున శారీలో వచ్చిన పీసు, కింది వైపున లైనింగ్ పీసు, మిడిల్లో వచ్చేసి మళ్ళీ సీదా వైపున శారీలో వచ్చిన సైడ్ వచ్చేసి మళ్ళీ ఇంకొక లైనింగ్ పీసు. మొత్తం మనకు 3 ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఇలా ఎడ్జ్కి స్టార్ట్ చేసి రప్పిచ్చేసి కుట్టిచ్చేసుకొని నీడిల్ అనేది కిందకి దింపి ఈ నాలుగింటిని సమానంగా పట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని క్రాస్ బెల్ట్ని పట్టుకొని ఆ డాట్ అనేది కొద్దిగా లోపలికి మర్చేసుకొని చూడండి, కింద రెండు క్రాస్ బెల్టులు, పైన ఒక క్రాస్ బెల్ట్, మిడిల్లో వచ్చేసి ఫ్రంట్ పార్ట్. అన్నిటిని పాదం మందం ఖర్చుతో ఇలా సమానంగా పట్టుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి నీట్గా. చూడండి, ఇంకొక సైడ్ కూడా అలానే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పై వైపున లోడింగ్ స్టిచ్. ఇది ఎందుకంటే పట్టు క్లాత్లా ఉంది కదా, లేస్తుంది కదా, లేవకుండా ఉండేందుకు, స్టిప్గా ఉండేందుకు పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. సేమ్ ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తాను మీకు క్లియర్గా. మీరు లైనింగ్స్ అనేది జాయింట్ చేసుకునే లోపల, క్రాస్ బెల్ట్కి జాయింట్ చేసుకునే లోపల మనం బ్లౌజ్కి స్టిచ్ చేయించండి. ఈ విధంగా వేస్తే చూడండి, సేమ్ పై వైపున సీదా వైపున శారీలో వచ్చిన పీసు, కింది వైపున వచ్చేసి లైనింగ్ పీసు, మళ్ళీ శారీలో వచ్చిన పీస్ పెడతాం కదా దానిపైన ఇంకొక లైనింగ్ పీసు. చూడండి, ఇక్కడ అర్థమవుతుంది కదా మీకు, పై వైపున క్లియర్గా కనిపిస్తుంది చూడండి. కింద వచ్చేసి లైనింగ్, మిడిల్లో వచ్చేసి ఫ్రంట్ పార్ట్, పై వైపున వచ్చేసి శారీలో పీసు, దానిపైన లైనింగ్ పీసు. శారీలో పీస్ మీద శారీ పీసే ఉండాలండి, అలా అయితేనే మనకు కరెక్ట్గా వస్తుంది. మనం మర్చిపోయి లైనింగ్ పీస్ పెట్టామనుకోండి ఉల్టా అయిపోతుంది అనమాట. అదొక్కటి చూసుకుంటే సరిపోతుంది. ఇలా పాదం మందం ఖర్చుతో స్టార్టింగ్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకొని పైన లోడింగ్ స్టిచ్. చూడండి, ఇలాంటి స్టిప్గా లేని క్లాత్లకు ఈ లోడింగ్ స్టిచ్ అనేది కంపల్సరీగా అవసరం అండి. చూడండి, ఇలా వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకొని చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా రెండు సమానంగా ఉన్నాయా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకొని ఏమైనా ఎక్స్ట్రాగా హెచ్చు తగ్గులుగా ఉంటే క్లాత్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, దానికి ఉన్న ఉక్స్ పట్టి ఎంత ఉందనేది చెక్ చేసుకొని మనం ఎక్స్ట్రాగా ఉన్నది కుట్లలోకి పట్టేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా మార్కింగ్ వేసేసుకొని పై వైపున పావించు ఖర్చు కోసం ఉంచుకొని మనం ఎలా అయితే స్టిచ్ వేసామో ఆ కుట్టు ఓపెన్ అయ్యేటట్టు ఇలా ఓపెన్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని మొత్తం మిడిల్లోకి పెట్టేసుకోవాలి. కుట్టు కిందికి రాకూడదు. ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేసి మనం ఎక్స్ట్రాగా ఎంత క్లాత్ ఉందో ఆ క్లాత్కి ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఫ్రంట్ పార్ట్ మీద మాత్రం కుట్టు పడకూడదండి, లోపలికి మర్చేసుకోవాలి మొత్తము, అది లాగేయాలన్నమాట, ఉల్టా వచ్చేస్తుంది. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే చూడండి, ఇక్కడ ఇలా నేను చూస్తున్నారు కదా ఫ్రంట్ పార్ట్ని ఎలా లోపలికి అంటున్నానో, కుట్టు కింద పడకుండా అనుకొని ఈ మూడు క్రాస్ పీసులకు మాత్రమే కుట్టు పడేటట్టు వేసుకుంటూ రావాలి నీట్గా. ఇప్పుడు చూడండి, నేను లాగేస్తాను దాని లోపల నుంచి, అలా రావాలి. ఒకవేళ కుట్టు పడింది అనుకోండి, ఇలా లాగినప్పుడు రాదు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది. అందుకని చెప్పేసి ఆ కుట్టు అనేది పడకుండా నీట్గా వేసేసుకొని ఇలా మొత్తం నీట్గా లాగేసుకోవాలి. చూడండి, రెండు సమానంగా వచ్చేసాయి మనకి. ఇలా కరెక్ట్గా వస్తుందండి. తొందరగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోతుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుందన్నమాట ఇలా కుట్టుకోవడం వల్ల. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజాపట్టికి ఆల్రెడీ నేను 2 ఇంచెస్ లైనింగ్ కట్ చేశాను. మనం కాజాపట్టికి వచ్చేసి శారీలో వచ్చిన పీస్ కూడా వేయాల్సి ఉంటుంది. అలా వేస్తేనే బాగుంటుంది, స్టిప్గా ఉంటుందన్నమాట. చూడండి, నేను 2.5 ఇంచ్ వెడల్పుతో తీసుకున్నాను బ్లౌజ్లో వచ్చిన పీసు. కింద లైనింగ్ పీస్ పెట్టేసుకొని చూడండి, ఇలా పాదం మందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి చివరి వరకు ఈ విధంగా. ఉక్స్ సైడ్ వచ్చేసి పై వైపు నుంచి, మన కాజా వైపు నుంచి కింది నుంచి వస్తే ఉక్స్ సైడ్ మాత్రం ఇలా పై సీదా వైపు నుంచి రావాలన్నమాట. మీకు చూడండి క్లియర్గా ఒకటికి రెండు సార్లు చూస్తే అర్థమవుతుంది. పైనుంచి లోడింగ్ స్టిచ్ ఈ విధంగా. ఇంకొక సైడ్ కూడా ఉక్స్ సైడ్ కూడా పైనుంచి లోడింగ్ స్టిచ్ ఇలా వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వేసేసుకొని ఈ ఉక్స్ సైడ్ ఉన్న క్లాత్ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసేసుకొని డబల్ ఫోల్డింగ్ చేయాలండి. ఫోల్డింగ్ మొత్తం లోపలికి మర్చేయాలి. చూడండి, ఖర్చులు కనిపించకుండా ఒక ఫోల్డింగ్ చేసి మళ్ళీ మిగతా ఫోల్డింగ్ ఇలా లోపలికి రావాలి. ఉక్స్ సైడ్ మొత్తం లోపలికి వచ్చేసేయాలి. కాజా సైడ్ వచ్చేసి మనకు 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా రావాలన్నమాట కుట్టిన తర్వాత. చూడండి, నేను 2.5 తీసుకున్నాను కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫస్ట్ మర్చేసి కుట్టు వేసుకొని మిగతా 1 ఇంచ్ వచ్చేసి మళ్ళీ మర్చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఇలా మర్చేసుకొని కింద రఫ్ ఇచ్చేసేసి కుట్టు అనేది స్ట్రేట్గా రావాలన్నమాట. ఇలా వేసేసుకొని ఇంకొక కుట్టు దాని పక్కనే ఇలా మనం కాజాలు పెడతాం కదా, స్టిప్గా ఉండేందుకు ఇంకొక కుట్టు వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసుకొని రెండు సమానంగా వచ్చాయా లేదా అని చెక్ చేసుకోవాలి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చాయో, ఇలా రావాలన్నమాట. మనకు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఒకటి తర్వాత ఒకటి మనం స్పీడ్గా స్టిచ్ చేసుకోవచ్చండి. మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, కానీ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, బ్యాక్ పార్ట్ కింద నుంచి స్టార్ట్ చేస్తున్నాను నేను. మనం శారీలో వచ్చిన పీస్ ఉంటుంది కదా, కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, రెండు వైపులా నేను కొద్ది కొద్దిగా ఎక్స్ట్రాగా ఉంది అలాగే పెట్టేసుకున్నాను. మనం కుట్టేటప్పుడు చూసుకొని పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేసామనుకోండి మనకు ఒకవైపు సరిపోదనమాట. అందుకని మన చుట్టూ కూడా ఒక పావించి ఎక్స్ట్రాగా కట్ చేసాం కాబట్టి చుట్టూ పావించి ఎక్స్ట్రాగా ఉండేటట్టు పెట్టేసుకొని ఇలా కింది వైపు నుంచి కుట్టు స్టార్ట్ చేసి ఇలా మొత్తం నీట్గా మన చేతులతో ఇలా నీట్గా అదుముకుంటూ ఎక్కడ ముడతలు లేకుండా కుట్టు వేసుకుంటూ రావాలండి. నీట్గా అనుకోవాలి, ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు రాకూడదు, ఖర్చులాగా ముడతల్లాగా రాకుండా నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. ఇది క్లాత్ అనేది కొంచెం జారిపోయే క్లాత్, మరి స్టిప్గానే ఉంటుంది, తొందరగానే అయిపోతుంది కాబట్టి ఇది మనకేం ప్రాబ్లం లేదు. కానీ సన్నటి క్లాత్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడ చూడండి, మనకు జాయింటింగ్ అయిపోయింది. బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తున్నాను. షోల్డర్కి ఎదురుగా 1 ఇంచ్ గ్యాప్తో పొడవు వచ్చేసి 4 ఇంచెస్తో నేను డాట్స్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఒక సైడ్ అయితే మార్కింగ్ వేసాను కానీ ఒక సైడ్ వేయలేదు. చూడండి, ఇక్కడ ఇంకొక సైడ్ కొద్దిగా తగ్గిందని వేసేస్తున్నాను. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్కి మనం పట్టి అతుక్కుంటాం కదా, దానికోసం వచ్చేసి నేను 2 ఇంచెస్కి కొద్దిగా తక్కువగా ఉంది కట్ చేసుకున్నానండి. చూడండి, మనం బ్యాక్ టక్స్ వేసిన దగ్గర ఇలా చిన్న ప్లీట్ పెట్టేసుకొని పాదం మందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. మనం సైడ్ వైపున నడుము దగ్గర కట్ చేసుకుంటాం కదా, అంటే నేను కటింగ్లోనే తీసేసానండి. కటింగ్ వీడియో చూసిన వారికి అయితే అర్థమవుతుంది. చూడండి, కటింగ్లో తీసేసాను కాబట్టి ఇక్కడ ఏమీ తీయట్లేదు అనమాట. అలా కుట్టు వేసుకొని పైనుంచి లోడింగ్ స్టిచ్ కూడా వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇంకొక ఫోల్డింగ్, ఒక మనం 1 ఇంచ్ అంత వెడల్పు ఉంచుకొని మిగిలింది ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. దీన్ని వచ్చేసి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయాలి. హెమ్మింగ్ చేసి విప్పేసేందుకు ఇంకొక స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా ఇది మనం చేతి పని చేసిన తర్వాత ఇప్పుడు వేస్తున్న కుట్టు వచ్చేసి విప్పేయాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇలా నీట్గా వేసేసుకుంటే మన బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి front part back part join చేసుకుందాం. చూడండి, ఇక్కడ నెక్ వైపున సమానంగా పెట్టేసుకోవాలండి, హెచ్చు తగ్గులు లేకుండా. చూడండి, ఇక్కడ ఫస్ట్ ఒక కుట్టు వేసుకొని మళ్ళీ వేసే కుట్టు నెక్ వైపు లైట్గా స్లోప్ ఇవ్వండి. ఇలా ఇలా స్లోప్ ఇచ్చుకోవడం వల్ల మనకు షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకొని సేమ్ ఇంకొక సైడ్ కూడా అలానే చూడండి, నెక్ వైపున మాత్రం కరెక్ట్గా ఉంచుకోండి. మనకు హ్యాండ్ జాయింట్ వేసే వైపు కొంచెం హెచ్చు తగ్గులుగా ఉన్నా ఏం పర్వాలేదు, కట్ చేసుకోవచ్చు. నెక్ వైపు స్లోప్ ఇచ్చాను, కుట్టు అయితే వేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము దీనికి వచ్చేసి హెమ్మింగే చేయాలండి. నెక్కులు ఒకసారి ఫ్రంట్ నెక్కులు ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను. బ్యాక్ అయితే కరెక్ట్గా ఉంటుంది. నెక్కులు ఫ్రంట్ నెక్కులు కూడా మనకు కరెక్ట్గా వచ్చాయి చూడండి. కటింగ్లో అంత పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్లో కూడా ఏం తేడా ఉండదు. కటింగ్ వీడియో కూడా చూడండి, దీన్ని 80 సెంటీమీటర్స్లో కట్ చేశాను, అందుకే ఇలా వేరే కలర్ ముక్కలు అయితే జాయింట్ పడుతున్నాయి చూడండి. నెక్ కోసం అయితే ఒక కాటన్ క్లాత్ తీసుకున్నానండి నేను. వాళ్ళు ఇచ్చింది పాలిస్టరు, నెక్కు కాటన్ వేస్తేనే బాగుంటుందని చెప్పేసి తీసుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి మనం, స్ట్రైట్గా కట్ చేయకూడదు. మనం ఒకవేళ పైపింగ్ చేసినా కూడా ఇలా క్రాస్గానే తీస్తాం కదా, నెక్కు కూడా క్రాస్గానే తీయాలండి. బిగినర్స్ తెలియక స్ట్రైట్గా వేసి హెమ్మింగ్ సరిగ్గా రాక ఇబ్బంది పడుతుంటారు. మనం ఇలా క్రాస్ ముక్కలు వేసుకోవడం వల్ల హెమ్మింగ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ నాకు నెక్కుకి ఎంత అయితే సరిపోతుందో అంత పొడవుతో ఇక్కడ రెడీ అయితే చేసుకుంటున్నాను. మొత్తం క్రాస్ ముక్కలే చూడండి, ఇలా క్రాస్గానే తీసుకోవాలండి కంపల్సరీ. ఇది మాత్రం క్లాత్ లేకపోతే వేరే క్లాత్ అయినా వేయండి మ్యాచింగ్ అయ్యేది, కానీ క్లాత్ లేదు కదా అని చెప్పేసి కూడా స్ట్రైట్గా వేయకూడదు. చూడండి, ఇక్కడ మీ చేతి వాటాన్ని బట్టి స్టార్ట్ చేసుకోండి. నేనైతే కాజా పట్టి నుంచి పాదం మందం ఖర్చుతో ఇలా నీట్గా, మనం పై క్లాత్ లాగకూడదు, నెక్ కూడా అస్సలు లాగకూడదు అండి. నెక్ లాగేశారంటే షోల్డర్ జారిపోతుంది. చాలామంది మేము కరెక్ట్గానే కుట్టాం కానీ నెక్ జారిపోతుంది అంటుంటారు. ఆ నెక్ ఎందుకు జారిపోతుందంటే అందుకేనండి, మీరు సాగదీస్తారనమాట, కుట్టేటప్పుడు లాగుతారు, అలా లాగకూడదు. పాదం కిందికి మనం పంపించాలి అంతే కుట్టుని సమానంగా పెట్టేసి. నెక్ విషయంలో మాత్రం నెక్ హ్యాండ్స్ రెండు కూడా అసలు సాగదీయకుండా వేయాలి. చూడండి, నేను టక్స్ అయితే పెట్టేసుకున్నాను. అలా టక్స్ పెట్టేసుకోవాలి. వేసుకున్న తర్వాత వేసేసుకొని కొద్దిగా ఇలా మొత్తం లోపలికి మడిచేసుకోవాలి. మనం కుట్టు వేస్తాం కదా, ఎక్స్ట్రా క్లాత్ మీద నుంచి ఈ క్లాత్ అనేది స్టిప్పుగా మడిచేసుకొని కుట్టు వేసుకుంటూ రావాలి. స్టిప్పుగా రావాలన్నమాట, లూజ్ లూజ్గా రాకూడదు. ఈ కుట్టు కూడా స్టిప్పుగా రావాలి. ఎంత స్టిప్పుగా వస్తే మనకు అంత మంచిగా ఎమ్మింగ్ వస్తుందన్నమాట. ఇలా నీట్గా సర్దుకుంటూ లోపల ఉన్న ఖర్చు మీదకి ఈ క్లాత్ మడుచుకోవాలన్నమాట. ఆ ఖర్చు అనేది ఈ కుట్టు కిందికి రావాలి, అప్పుడే నెక్ పట్టి అనేది స్టిప్గా వస్తుంది. చూడండి, ఇలా మొత్తం నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఎక్కడా లూజ్ లేకూడదు. మనం స్టార్టింగ్లో ఎంత వెడల్పుతో పట్టుకున్నామో చివరి వరకు కూడా అంతే వెడల్పు ఉండేటట్టు చూసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ జాగ్రత్తగా కట్ చేయాలండి. కింద మన మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది కత్తెర కింద పడకుండా చూసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్త పడితే ఏమీ పడదండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేస్తాను చూడండి. సైడ్ వైపు హెచ్చు తగ్గులు ఏమైనా ఉందా లేదా అని చెక్ చేసుకొని, ఏమైనా కొద్దిగా హెచ్చు తగ్గులు ఉంటే తీసేసుకోవాల్సి ఉంటుంది. నాకైతే ఏమీ రాలేదు, కరెక్ట్గా వచ్చింది. ఇంకా నేనైతే ఇక్కడ హ్యాండ్స్కి లైనింగ్ అయితే జాయింట్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి నాకు కొద్దిగా జాయింట్ పడుతుంది. ఈ ఇంకొక బార్డర్ ఉంటుంది కదా మనకు బ్లౌజ్లో వచ్చిన బార్డరు, అదైతే జాయింట్ వేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఖర్చులు మొత్తం ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసుకొని ఇలా బ్లౌజ్ హ్యాండ్స్ పెట్టేసుకొని చివరన ఇలా కుట్టు వేసేసుకొని పైనుంచి లోడింగ్ స్టిచ్ ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని 2 హ్యాండ్స్కి ఇలా జాయింట్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి కొంచెం వీడియో అనేది స్పీడ్గా పెట్టానండి, ఎందుకంటే లెందీగా అయిపోతుందని చెప్పేసి.
జాయింట్ వేసుకునేది. చూడండి, పైనుంచి క్లాత్ పెట్టేసుకొని ఉల్టా సీదా చూసి మనకి ఎంత అయితే అవసరమో జాయింటింగ్ అనేది అంత వేసేసుకోవడమే. నాకు ఒక హ్యాండ్కి మాత్రం రెండు సైడ్లు వచ్చింది, ఒక హ్యాండ్కి మాత్రం ఒక్క సైడ్ మాత్రమే వచ్చింది. శారీలో వచ్చిన బార్డర్ ఇంకొక బార్డరు, ఇంకొక సైడ్ వచ్చేసి నేను ఇంకా శారీలో వచ్చిన క్లాత్ పెట్టేశానండి. చూడండి, ఇక్కడ సైడ్ మాత్రం శారీలో వచ్చిన క్లాత్ వచ్చింది, సరిపోయింది. ఇంకొక పక్క వేసుకోవాలి కదా మనం, దానికి వచ్చేసి శారీలో వచ్చిన పీసు జాయింట్ వేసుకున్నాను. ఆ శారీలో వచ్చిన పీస్ జాయింట్ వేసుకున్న హ్యాండ్ వచ్చేసి మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేటట్టు వేసుకుంటే మనం కొంగు అనేది వేసుకుంటాం కదా, పళ్ళు వేసుకుంటాం కదా, అప్పుడు కనిపించదనమాట. ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని కుట్టివ్వాలి. కొంతమంది జాయింట్లు పడితే శారీలో వచ్చిన పీస్ వేసేసి అది రైట్ సైడ్ వేసేస్తారు. ఇంకా రైట్ సైడ్ వేసేస్తే మొత్తం బయటకు కనిపిస్తుంది, కస్టమర్ అనేది సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట వాళ్ళకి. ఇలాంటివి చూసుకోవాలి. ఇప్పుడు నేను శారీలో వచ్చిన పీస్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేటట్టు వేసుకుంటానండి. చూడండి, ఇప్పుడు నేను ఇది హైట్ వచ్చేసి 9 ఇంచెస్ తీసుకున్నాను బ్లౌజు. అయితే 10 ఇంచెస్ కావాలని ఫోన్ చేశారు వాళ్ళు, 10 ఇంచెస్ పెట్టండి అక్క, సైజ్ బ్లౌజ్ పైకి ఉందని. ఇంకా అందుకని చెప్పేసి నేను ఒక 1 ఇంచ్ అనేది వేరే క్లాత్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఎక్స్ట్రాగా క్లాత్ ఉంది కాబట్టి, శారీలో పీస్ ఎక్స్ట్రాగా ఉంది కాబట్టి దీనికి జాయింట్ చేసుకోగలిగాను. లేకుంటే ఇంకా 9 ఇంచెసే పెట్టాల్సి ఉంటుంది. కటింగ్ అయిపోయిన తర్వాత చెప్పారు. చూడండి, ఇక్కడ ఆ కట్ చేసుకున్న మనం జాయింట్ వేసుకున్న ముక్క పైకి వచ్చేటట్టు ఇలా పెట్టేసుకుంటే కుట్లు అనేది కనిపించదండి. ఇలా జాయింట్ వేసుకోవాలి. ఫస్ట్ జాయింట్ వేసుకున్న తర్వాత పైనుంచి లోడింగ్ స్టిచ్. మనం సీదా వైపున లైనింగ్ పీస్ పెట్టి జాయింట్ వేసుకొని ఉల్టా తిప్పేసుకోవాలన్నమాట. అలా తిప్పేసుకుంటే ఎక్స్ట్రాగా ఉన్న ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా కుట్టు వేసేసుకొని పైనుంచి లోడింగ్ స్టిచ్ ఇలా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి ఇలా పైనుంచి నీట్గా. ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అలానే పైనుంచి ఇలా ఒక కుట్టు వేసేసుకుంటే మనకి స్టిప్గా ఉంటుందన్నమాట. హ్యాండ్ అనేది జారిపోయినట్టు కాకుండా స్టిప్గా ఉంటుంది. ఇలా కుట్టు వేసేసుకొని చుట్టూ చివరన ఎడ్జ్లో కూడా ఇలా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి నీట్గా. ఎక్కడ ముడతలు లేకుండా లెఫ్ట్ హ్యాండ్ అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. కరెక్ట్గా సమానంగా పెట్టేసుకొని జరుపుకుంటూ ఎక్కడ ముడతలు లేకుండా వేసేసుకొని ఇక్కడ చివరన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. సైడ్ వైపు ఉన్నదైతే అప్పుడే కట్ చేయకండి, మీకు కుట్టేటప్పుడు ఏమైనా తక్కువ పడితే లైనింగ్ ఒకటి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట దీనికి. చూడండి, ఇక్కడ ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అంతే, ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి చుట్టూ చివరన కుట్టు వేసుకొని. చూడండి ఇలా అయితే చంక దగ్గర జాయింట్లు పడితే కొంతమంది వేయరనమాట, వేయకుండా అలాగే దాన్నే సరిపెట్టి లాగేసి లాగేసి కుట్టేస్తారు. అలా అస్సలు కుట్టకూడదండి. అందుకే మీకు బ్లౌజులు అనేది సెట్ అవ్వవు. ఈ బ్లౌజుల విషయంలో అస్సలు సాగదీయకూడదు అనమాట.
చూడండి, నేను శారీలో వచ్చిన క్లాత్ లెఫ్ట్కు వచ్చేటట్టు వేస్తాను అన్నాను కదా, ఎటువైపు వస్తుందో చూసుకొని పెట్టేసుకొని నేను ఈ హ్యాండ్స్కి వచ్చేసి కటింగ్లో కర్వ్ అయితే తీయలేదండి, ఇక్కడ తీస్తున్నాను చూడండి. ఇక్కడ రెండు హ్యాండ్స్ ఇలా పెట్టేసుకొని ఇవి వచ్చేసి బుట్ట హ్యాండ్స్, చిన్న బుట్ట హ్యాండ్స్ కాబట్టి మన కర్వ్ అనేది ఎక్కువగా తీయకపోయినా పర్వాలేదు, అందుకనే నేను ఒక హాఫ్ ఇంచ్ తీసేసాను. మామూలు బ్లౌజ్కి అయితే 3/4 ఇంచ్ తీసుకోవాలి, దీనికైతే హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. కర్వ్ తీసిన తర్వాత ఆ క్లాత్ జారిపోకుండా ఒక కుట్టు అయితే వేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి పిల్స్ చిన్నగా పెట్టమన్నారనమాట. నేను ఒక 6 అయితే పెట్టుకుంటున్నానండి. ఒక సైడ్ 3, ఒక సైడ్ 3, ఒక సైడ్ ఇక్కడ సైడ్ పెడితే ఇంకొక సైడ్ అటు సైడ్ బాగుంటుంది అనమాట. ఇలా పెట్టుకుంటే చూడండి, ఇక్కడ ఒక స్క్రూ సాయంతో ఇలా ఒక 6 కుచ్చులు అయితే పెట్టేసుకున్నానండి. మినిమం 6 ఉండాలి, ఉంటేనే బాగుంటుంది. సైజ్ అనేది ఎక్కువనా తక్కువనా అనేది మీరు చూసుకోవాలి. వీళ్ళకి చిన్నగా కావాలన్నారు కాబట్టి నేను చిన్నగా వేసేస్తున్నాను చూడండి. ఇంకొక హ్యాండ్ కూడా అంతే, ఇలా నీట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ ఇటువైపున 3 పెట్టాను, మళ్ళీ దానికి ఎదురుగా ఇంకొక 3. గ్యాప్ రాకూడదండి కుచ్చులకి మధ్యలో, గ్యాప్ లేకుండా చూసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక స్క్రూ సహాయంతో పెట్టుకోండి మీరు. ఇలా చిన్నగా పెడుతున్నాను కాబట్టి నేను కూడా స్క్రూతోనే పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ రెండు హ్యాండ్స్కి మనకి బుట్ట అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి జాయింట్ వేసుకుందాము. షోల్డర్ దగ్గర ఏమైనా హెచ్చు తగ్గులుగా ఉంటే కట్ చేసేసుకోవాలి చూసుకొని, హెచ్చు తగ్గులు అలాగా పెట్టి వేసేయకూడదు. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నా సైడ్ ఉంది కదండి, ఇక్కడ లోతు తీసిన పార్టు, ఇప్పుడు మార్కింగ్ వేసింది మిడిల్ పార్ట్. అలా మిడిల్కి షోల్డర్ దగ్గర పెట్టేసుకొని పాదం మందం ఖర్చుతో చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి ఇలా నీట్గా. ఇలా వేసిన తర్వాత ఇంకొక సైడ్ సేమ్ అలానే మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని సేమ్ అదే పాదం మందం ఖర్చుతో ముడతలు లేకుండా నీట్గా సాగదీయకుండా నీట్గా కుట్టు అయితే వేసుకుంటూ రావాల్సి ఉంటుంది. ఇలా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఎంబడే ఇంకొక కుట్టు వేసేస్తారండి. కానీ ఒకసారి సైడ్ వైపు చెక్ చేసుకోండి ఆ కుట్టు వేసే ముందు. కింది వైపున ఏమైనా కొద్దిగా హెచ్చు తగ్గులుగా ఉంటే ఈ కుట్టులో లోపలికి పట్టేసుకోవచ్చు. నాకు వచ్చేసి బ్యాక్ పార్ట్ కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా వచ్చింది. ఆ కొద్దిగా నేను బ్యాక్ సైడ్ వేస్తాం కదా మనం ఆమ్రౌండ్ దగ్గర, అక్కడ కొద్దిగా పట్టేసుకొని కుట్టు అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇది మీకు అర్థం కాకపోతే ఇక్కడి వరకు మాత్రం ఒక వీడియో తీసి పెడతానండి, కామెంట్ చేయండి. ఇంకా మనకు రెండు సమానం అయిపోయాయి. చివరికి వచ్చేసి ఒక కుట్టు వేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నేను మనకు చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు వస్తుందండి. నేను ఇప్పుడు చివరికి ఒక కుట్టు వేసేసుకొని తర్వాత టైట్ కుట్లు వేస్తాను. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసుకున్నాను. సేమ్ ఇంకొక హ్యాండ్ కూడా జాయింట్ వేసుకుంటున్నాను చూడండి. షోల్డర్ దగ్గర హెచ్చు తగ్గులు తీసేసుకొని మనకు ఫ్రంట్ వచ్చేసి అటువైపు నుండి ఫ్రంట్ మార్కింగ్ వేసేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మిడిల్లోంచి ఇలా పాదం మందం ఖర్చుతో స్టార్ట్ చేయాలి. మనకు కర్వ్ తీసిన సైడు ఫ్రంట్ సైడ్ రావాలి, అది గుర్తుంచుకోవాలన్నమాట. అది గుర్తుంచుకొని స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ పాదం మందం ఖర్చుతో ఒక సైడ్ వేసాను, సేమ్ ఇంకొక సైడ్ అలానే వేసుకుంటూ రావాలి నీట్గా. ఇంకొక సైడ్ వేసేటప్పుడు కొంచెం ముడతొచ్చే అవకాశం ఉంటుంది, అది చూసుకోండి మీరు. చూసుకొని నీట్గా సర్దుకుంటూ సాగదీయకూడదు అంటే సాగదీయకుండా వేసుకోవాల్సి ఉంటుంది.
ఇలా నీట్గా ఒక కుట్టు వేసేసుకొని సేమ్ ఇంకొక కుట్టు వేసే ముందు కింద చెక్ చేసుకుందాము. మనకు సేమ్ కరెక్ట్గానే వచ్చింది. బ్యాక్ పార్ట్ ఒక్క లైన్ అంటే ఒక లైన్ కిందికి వచ్చింది. అక్కడ ఒక్క లైన్ కుట్లల్లో పట్టేసుకొని నేను ఇంకొక డబల్ స్టిచ్ అయితే హ్యాండ్స్కి వేసేస్తున్నాను చూడండి. మీకు అర్థమైందా లేదా ఈ పార్ట్ అనేది నాకైతే కామెంట్ చేయండి. అర్థం కాకపోతే ఈ పార్ట్ వరకు ఇంకొక వీడియో తీసి పెడతాను, ఉపయోగపడుతుందండి. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ చెప్పరు ఎవరు. చూడండి, సైడ్ వైపున ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా ఎడ్జ్ కుట్టు వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం తీసేసుకొని ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని టైట్ కుట్లు మనకు సైడ్ నడుము లూజ్ ఎంత ఎక్స్ట్రాగా వచ్చింది అనేది ఒక్కసారి చెక్ చేసుకుందామండి. ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. మనకి ఈ మాత్రం ఎక్స్ట్రాగా వచ్చింది అంటే 1.25 ఇంచు అటు 1.25 ఇంచు ఇటు 1.25 ఇంచు వేసేసుకుంటే మనకి నడుము టైట్ కుట్టు అనేది వచ్చేస్తుందండి. చూడండి, హ్యాండ్ టైట్ కుట్టు ఎక్కడికుందో అక్కడికి పెట్టేసుకొని రఫ్ ఇచ్చేసి చంక దగ్గర ఎక్కడికుందని చెక్ చేసుకుంటే చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు మార్కింగ్ ఎక్కడికైతే ఉందో సేమ్ అక్కడికే వచ్చేసింది. అలా ఒకటికి రెండు సార్లు చూసుకొని స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వచ్చేసి కింద రఫ్ ఇచ్చేయడం అండి. దాని పక్కనే ఇంకొక స్టిచ్, 3 కుట్లు అయితే వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంకొక సైడ్ వేసుకున్న క్లిప్ అయితే డిలీట్ అయిపోయిందండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much. ఇంకొకసారి క్లియర్గా.